సో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి తన వంతుగా ప్రమోషన్స్ లో పాల్గొంటూ చురుకుగా ఈ యొక్క పాకాల బీచ్ ఫెస్టివల్ కి సంబంధించి ఏ ప్రోగ్రామ్ కైనా నేను ముందుండి నడిపిస్తానంటూ ప్రోత్సహించి.
Hello, thank you so much sir. అలాగే నెక్స్ట్ ఇప్పుడు సత్య గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. హలో,
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. గత 10 రోజుల నుంచి మనం ఏ ముహూర్తాన్ని అనుకున్నామో ఈ పాకల బీచ్ ఫెస్టివల్ నిర్వహించాలని ఒక మంచి ఆలోచనతోటి మన మంత్రివర్యులు గారు స్వామి గారికి చెప్పడంతో, అలాగే అప్పుడే మన ఈ ప్రాంతవాసి మన టూరిజం చైర్మన్ బాలాజీ గారు ముగ్గురం కూర్చొని ఈ యొక్క ఆలోచనని మన కలెక్టర్ గారు తీసుకెళ్తే ఆయన కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఒక బీచ్ ఫెస్టివల్ ఇది కొండేపి నియోజకవర్గానికే కాదు యావత్ ప్రకాశం జిల్లాకే మంచి పేరు వచ్చేదనే ఆలోచనతోటి జిల్లా నలుమూలల్లో ఈ యొక్క కార్యక్రమం మన గిద్దలూరులో గొట్టిపాటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో, అక్కడ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారి వాళ్ళ నియోజకవర్గంలోని ఈ పోస్టర్ లాంచ్ కార్యక్రమం నుంచి కందుకూరులో కానీ, కనిగిరిలో కానీ, మార్కాపురంలో 2K run కార్యక్రమం పెట్టుకున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, మన స్థానిక మంత్రివర్యులు స్వామి గారు, మన టూరిజం బోర్డు చైర్మన్ బాలాజీ గారు అందరం కలిసి స్వచ్ఛ పాకలని ఒక కార్యక్రమం తీసుకొని ప్రజల్లో మనకున్న వనరుల్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకుంటే దాని యొక్క ప్రయోజనం ఏంటనేది ఈ యొక్క పాకల బీచ్ ఫెస్టివల్ ద్వారా అందరికీ అర్థమైంది. లాస్ట్గా మన ఒంగోలు నియోజకవర్గంలో కూడా ఈ కర్టన్ రైజర్ ప్రోగ్రాం కూడా పెట్టుకొని జిల్లా అంతటా ఈ యొక్క బ్రాండింగ్ చేసిన ప్రైడ్ మీడియా వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తూ ఉన్నా. నిన్న చూశారు, సుమారుగా 65,000 నుంచి 1,00,000 మంది దాకా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ పాకలంటే ఒక బ్రాండ్, బ్రాండ్ అంటే పాకల, మన ప్రకాశం, మన పాకల అనే ఒక ఇమేజ్ని తీసుకొచ్చినందుకు మన జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని పేరు పేరున అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా బిజీ షెడ్యూల్, శివరాత్రి పర్వదినం. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంతటి పవిత్ర దినమును కూడా మన ప్రాంతం కోసం ఎంతో ప్రేమతో నా రాజకీయ గురువు, నాకు ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి ఒక మనిషి అంటూ ఉన్నాడంటే ఈరోజు కొండేపి నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన భిక్షతోటి నన్ను ప్రోత్సహించిన మా ముద్దుల బావ రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మరో అన్న ఈరోజు ఈ ప్రాంతం అంటే ఎంతో ప్రేమ, ఎప్పుడు పిలిచినా ఇక్కడ మత్స్యకారుల ముద్దు బిడ్డ, బీసీ నాయకుడు, అలాగే ఎంతో నీతి నిజాయితీగా ఈరోజు గత 5 సంవత్సరాల్లో కానీ ఇప్పుడు కూడా 2 సార్లు మంత్రిగా, మైన్స్ మినిస్టర్గా ఉన్న మా అన్న కొల్లు రవీంద్ర గారికి, అలాగే మా జిల్లా పెద్ద, వయసులో పెద్ద అయిన ఆలోచనలో కానీ ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూ మా పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని దగ్గర ఉండి అన్నీ తానే చూసుకున్న మన రాష్ట్ర మంత్రివర్యులు స్వామి గారికి, అలాగే ఈ ప్రాంతవాసి, అలాగే ఈరోజు ఇంత కార్యక్రమంలో కూడా చెయ్యి చెయ్యి కలిస్తే చప్పట్లు వస్తాయంటే నిదర్శనం మన టూరిజం చైర్మన్ బాలాజీ గారికి, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ విజయ్ గారికి, అలాగే ఈరోజు స్థానిక సర్పంచ్ శేఖర్ గారికి, వేదిక మీద ఉన్న జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కొండేపి ప్రకాశం జిల్లా ప్రజలందరికీ ఈ పాకల బీచ్ శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంత పెద్ద మీటింగ్ ఇదే ఫస్ట్ టైం మాట్లాడటం, ఏమనుకోబాకండి. ఈరోజు ఇంతటి కార్యక్రమం ఒక చిన్న ఆలోచన, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనే తపనతోటి ఇంతమంది కష్టపడి గత 10 రోజుల నుంచి జిల్లా యంత్రాంగం మొత్తం ఇక్కడికి వచ్చి ఈ యొక్క పాకల బీచ్ని అభివృద్ధి చేయాలని తపనతోటి ఇంత కష్టపడ్డాం. తప్పకుండా కొండేపి నియోజకవర్గం అలాగే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మంచి చేయడానికి మీ ముందు ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాకే ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే మన ప్రాంతం కానీ, జిల్లా అంతా ప్రజల, రాష్ట్ర ప్రజలందరూ మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మన మోటో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, హ్యాపీ ఆంధ్రప్రదేశ్, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో పాకలు అనేది ఒక చిన్న ఊరు, రేపు భవిష్యత్తులో ఇది ఒక పెద్ద పర్యాటక కేంద్రం అవుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ, నేను అడగగానే ప్రభుత్వం తరపున కానీ అలాగే చాలామంది స్పాన్సర్స్ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you so much సత్యన్న, thank you so much.